జీవునకు ప్రాప్తించు కర్మఫలములు మూడు విధములుగా ఉండును. ఒకటి సంచితము, రెండు ప్రారబ్ధము, మూడు ఆగామి. సంచితము: జీవులు తమ పూర్వజన్మలలో కూడబెట్టుకొనిన కర్మఫలములను సంచితము అంటారు. ప్రారబ్ధము: జీవుడు ఏ కర్మఫలములను అనుభవించబడు నిమిత్తము ఈ శరీరము ధరించాడో వాటిని ప్రారబ్ధము అంటారు. ప్రారబ్ధము మూడు విధములు. ఇచ్ఛా ప్రారబ్ధము: మనము మనస్పూర్వకముగా కోరుట వలన ఇప్పుడు అనుభవమునకు వచ్చిన కర్మఫలములు. అనిచ్ఛా ప్రారబ్ధము: తాము కోరకుండానే దైవికముగా ప్రాప్తించేవి. పరేచ్ఛా ప్రారబ్ధము: ఇతరులు కోరుట వలన మనకు ప్రాప్తించిన కర్మఫలములు. ఇక మూడవది ఆగామి. జీవులు ప్రారబ్ధమును అనుభవించే క్రమములో క్రొత్త కర్మలు చేస్తూ ఉంటారు. వాటిలో భాగముగా ఏర్పడిన క్రొత్త కర్మ ఫలములను ఆగామి అంటారు. భవిష్యత్తులో చేరే కర్మఫలములను ఆగామి కర్మలు అంటారు. సంచితము భూతకాలం, ప్రారబ్ధము వర్తమాన కాలము, ఆగామి భవిష్యత్తు. సంచితములో కొంత భాగము ప్రారబ్ధ కర్మగా వస్తుంది. దీనిని అనుభవించే క్రమములో ఆగామి ఏర్పడుతుంది. దీనిలో మిగిలినది సంచితములో కలుస్తుంది. ఈ కర్మసూత్రాన్ని అధ్యయనము చేసి అర్థము చేసుకొని జ్ఞానముతో సంచితముతో సహా ఎవరైతే పోగొట్టుకుంటారో వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. ఫలితములను ఆశించకుండా కర్మలను ఆచరించుట వలన అరిషడ్వర్గములు నశించి చిత్తము పరిశుద్ధమగును. పరిశుద్ధమైన చిత్తము జ్ఞానబోధకు సంసిద్ధమైనది. sadhguru ద్వారా జ్ఞానము కలుగును. జ్ఞానమును ఆచరణలో పెట్టి సాధన చేయగా చేయగా భగవద్ అనుగ్రహం వలన జ్ఞానము అనుభవ జ్ఞానముగా పరిణమించును. అట్టి స్థితిలో జ్ఞానాగ్ని వలన సంచితములోని సమస్త పుణ్యపాప కర్మలు నిశేషముగా దగ్ధమైపోవును. పాపకర్మ ఫలములను పుణ్యకర్మలను ఆచరించుట వలన నశింపచేసుకొనవచ్చును. కానీ పుణ్యపాప కర్మలను సమూలముగా నశింపచేయగల శక్తి ఒక్క ఆత్మజ్ఞానమునకు మాత్రమే ఉంది. ప్రా అనగా ముందు, ఆరబ్ధము అనగా వచ్చినది. ప్రారబ్ధము అంటే పూర్వము నుండి వచ్చినది అని అర్థము. గత జన్మ కర్మ ఫలితమును ఇప్పుడు మనం అనుభవిస్తున్నాము. చాలా మంది ప్రస్తుతం మేము ఉన్న పరిస్థితికి కారణము నా ప్రారబ్ధము, అదే నన్ను ఈ విధముగా జీవించేటట్లు చేస్తున్నది అంటారు. కానీ నీవు వర్తమానములో కర్మ చేసేటప్పుడు దానికి వ్యతిరేకమైన కర్మాచరణ చేయటం ద్వారా ఆ కర్మ ప్రభావము నుండి బయటపడవచ్చు. ప్రస్తుతం ధర్మ పద్ధతిలో ధర్మబద్ధమైన కర్మలు చేసి వాటి ప్రభావమును తగ్గించుకొనవచ్చును. ఉపాసనలు, ప్రార్థనలు, పూజలు, శాస్త్రాధ్యయనము, తపస్సు, ధ్యానము వంటి వాటి వలన మనము గత కాలములో నిర్వర్తించిన కర్మల వలన కలిగిన ఫలిత ప్రభావమునకు లోను కాకుండా తప్పించుకొని సక్రమమైన మార్గములో వెళ్ళేలా చేసుకొనవచ్చును. గతించిన కాలం మన వశంలో లేదు. గత కాలంలో సరైన నిర్ణయం తీసుకొనక అనేక పాపకర్మలు చేసి ఉండవచ్చు.
పాపము అంటే ఆత్మ ధర్మానికి వ్యతిరేకముగా చేసేదంతా పాపమే. తిరిగి ఆత్మ ధర్మంలో నిలబడి జీవించి కర్మను అధిగమించిన స్థితిలో ఉండవచ్చు. మనము ఈ శరీరము ధరించడానికి కారణమైన బలీయమైన సంస్కారములు మూడో నాలుగో ఉంటాయి. అవే మన ప్రారబ్ధం. మిగిలిన సంస్కారములను కేవలం విచారణచే అధిగమించవచ్చు. కానీ జన్మల కారణమైన సంస్కారములను మాత్రం కేవలం ఆత్మజ్ఞానము చేతనే అధిగమించుటకు వీలవుతుంది. సంస్కారములు, వాసనలు, ప్రాణ, మనోబుద్ధులు అనే సూక్ష్మాన్ని ఆశ్రయించి ఉంటాయి. ఈ శరీరము ప్రాణ, మనో, బుద్ధులను ఆశ్రయించే పనిచేస్తుంది. కనుక మనము సరిచేయవలసినది అంతరంగమును, సూక్ష్మమును. అది కేవలం విచారణ ద్వారానే సాధ్యము. బుద్ధిని బుద్ధి చేతనే అధిగమించాలి. మన జీవన విధానము ఈ సంస్కార బలము మరింత బలపడే విధముగా ఉంటున్నది. జీవితములో ఏవి మన వశమున ఉన్నవో, అనగా ప్రయత్నముచే మార్పు చేసుకొనుటకు అవకాశము ఉన్నదో వాటిని మార్పు చేసుకోవాలి. ఏవైతే మన వశమున లేవో వాటిని ఎంతో ఓర్పుతో, అనుకువతో అనుభవించి రద్దు చేసుకోవాల్సిందే. ప్రారబ్ధం విల్లు నుండి విడిచిన బాణం వంటిది కాబట్టి వెనుకకు తీసుకోవటం కుదరదు. శరీరం వచ్చేసింది కదా, వాటిని ఏం చేయగలం? అనుభవించి క్షయింప చేసుకోవాలి. నీవు లేకుండా ఉంటే అవి క్షయం అవుతాయి. నీ ఉండి చేస్తే అవి ఎప్పటికీ ఉంటాయి. అనుభవించేటప్పుడు నేను చేయటం లేదనే కర్తృత్వ భోక్తృత్వములు లేకుండా ఉండాలి. అప్పుడే అవి క్షయం అవుతాయి. లేకపోతే మిగుల్చుకుంటావు. వాటికి ఎదురు చెప్పకుండా మౌనంతో, సహనంతో, ధైర్యంతో అనుభవించవలసిందే. వాటిని ఎలా తప్పించుకోవాలి అని చూడకుండా, దానికి అన్య కారణాలు వెతకకుండా సర్వకారణం ఈశ్వరం అని ఈశ్వర ప్రసాదంగా భావించి దానిని సంతోషంగా, సహనముతో సాధనగా తరించడానికి మార్గంగా భావించి దివ్యమైన స్థితిలో అనుభవించడం నేర్చుకోవాలి. నేను అనే నామరూపాలు జీవభావం స్థానంలో దైవాన్ని అక్కడ పెట్టుకొని ఆ దైవీ స్థితిలో ఉండి అనుభవించడం నేర్చుకోవాలి. మనం అనుభవిస్తున్న సుఖ దుఃఖాలన్నీ మనసు భగవంతుడిలో చేర్చుకోవడానికి ఆయన మనకిస్తున్న అవకాశంగా చూడాలి. సాధన మార్గంగా చూడాలి. సుఖ దుఃఖాలకి ప్రభావితం కాకుండా చూసుకోవాలి. మనం బాధలను అనుభవిస్తున్నప్పుడు వాటిని నివారించేందుకు వైద్యుడు ఇస్తున్న మాత్రల వంటివే ఈ దుఃఖానుభవం అని తెలుసుకోవాలి. పాఠాన్ని ఈ రూపంలో తీసుకోవాలి. అప్పుడు నీ మీద ప్రారబ్ధ కర్మల వల్ల ఏర్పడే సుఖ దుఃఖాల ప్రభావం లేకుండా ఉంటుంది. ప్రారబ్ధమును ఓర్పుతో, అనుకువతో అనుభవించాలంటే గుణాతీతంగా ఉండాలి. గుణాతీతంతో ఎప్పుడు నిలబడతారో అప్పుడు సాక్షివి అవుతావు. గుణత్రయానికి, అవస్థాత్రయానికి ఎవరైతే సాక్షిగా నిలబడి ఉన్నారో వాళ్ళు ప్రారబ్ధమును సాధనగా మార్చుకొని జ్ఞానాన్ని పొందగలుగుతారు.
శరీర మనస్సులు నేను అన్న పరిమిత భావనను విడిచిపెట్టి నేను ఆత్మను అను భావనలో ఉండి కర్త లేని స్థితిలో కర్మను ఆచరించవచ్చు. కర్తయే లేనప్పుడు కర్మ ఎవరిని ఆశ్రయిస్తుంది? కర్మయే లేనప్పుడు కర్మ ఫలము ఎలా ఉంటుంది? జ్ఞానము యొక్క ఫలము నీవు ప్రారబ్ధము చేత బాధించబడకుండా ఉండే స్థితిలో ఉంచటమే. జీవించేటప్పుడు వచ్చిన దానిని కాదనక, పోవుచున్న దానిని వద్దనక, లేని దానిని కావాలనక సాక్షిగా జీవించటమే దీనికి పరిష్కారము. కర్మ జడము, దానికి ఉనికి లేదు. చైతన్య సహాయము ఉంటేనే సంస్కారములు పనిచేస్తున్నాయి. మనస్సు రూపమును దృశ్యముగా చూపిస్తున్నది, ఇంద్రియములు పనిచేయుచున్నవి. అదే చైతన్య సహాయముతో ఈశ్వరుని చూడు. అప్పుడు ప్రారబ్ధము చేత బాధించబడని స్థితిలో ఉండగలుగుతావు. నీవు ఆత్మధర్మంలో నిలబడి ఉండి ఈ సాధనలన్నీ చేసినట్లయితే స్వస్వరూప జ్ఞానం వస్తుంది. స్వస్వరూప జ్ఞాన ప్రభావం వలన ఆ కర్మ ప్రభావం నీ మీద పడకుండా ఉంటావు. జ్ఞాన మార్గం ద్వారా భవిష్యత్తులో జరిగే కర్మఫలములకు దూరంగా ఉండాలి. గతములో మనం కూడబెట్టుకున్న కర్మఫలము నుండి, అనగా సంచితము నుండి పరిపక్వత పొందిన కర్మఫలములు అంటే ఈ జన్మలో అనుభవించడానికి సిద్ధంగా ఉన్న కర్మఫలములు ప్రారబ్ధ కర్మలు అవుతాయి. ప్రారబ్ధమును అనుభవించే క్రమములో భవిష్యత్తులో మన ఖాతాలోనికి చేరే కర్మఫలమును ఆగామి కర్మలు అంటారు. శాస్త్రాధ్యయనము చేయటం వలన, నిరంతర ధ్యానాభ్యాసము వలన జ్ఞానమును పొంది అహంకార భావమును పూర్తిగా లయం చేస్తే జీవితములో మనకు కలుగు సుఖ దుఃఖానుభవమునకు అసంగంగా సాక్షిభావముతో ఉండటం సాధ్యపడుతుంది. సాక్షి భావనతో జీవించుట ద్వారా ఆగామి కర్మను పోగొట్టుకోవచ్చును. నేను నేను అనేదాన్ని నిరసించడం నేర్చుకోవాలి. నేను సాక్షిని, నేను సాక్షిని అని నిలబడి ఉండి ఎన్ని వచ్చినా అన్నిటినీ నిరసిస్తూ వచ్చేస్తే కేవలం సాక్షి చివరకు మిగులుతుంది. ఆ కేవల సాక్షే బ్రహ్మము అని తెలుస్తుంది. బ్రహ్మం అనే స్థితిలో నిలబడి ఉన్నప్పుడే ఇవన్నీ నిరసించడానికి వీలవుతుంది. ఈ ఆత్మజ్ఞానం వలన నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను అను భావములు తొలగిపోతాయి. నేను భావించేవాడిని, నేను ఆలోచించేవాడిని అనే జీవభాగం అంతా తొలగిపోతుంది. కర్తృత్వ భోక్తృత్వాలను నిరసించాలి. నేను సాక్షిని అనేటప్పటికీ ఈ ఆలోచనలు, భావాలు లేకుండా పోతాయి. దీని పర్యవసానముగా నీవు జీవభావము లేక అసంగంగా ఉండుట సంభవిస్తుంది. కాబట్టి సాక్షి సాధన ద్వారా ఆగామి కర్మను పోగొట్టుకోవచ్చు. ప్రారబ్ధము భోగముతో నశిస్తుంది. సాక్షిత్వముతో అకర్తగా ఉండి అనుభవిస్తే ప్రారబ్ధము క్షయమవుతుంది. ఆగామి కర్మ నిత్య వర్తమానములో నిష్కామ కర్మతో ఈశ్వరార్పణ భావముతో జీవించటం ద్వారా ఏర్పడకుండా ఉంటుంది. సంచితము బ్రహ్మజ్ఞానముతో పరబ్రహ్మ నిర్ణయాన్ని పొంది తనువులేని వానిగా ఉన్నప్పుడు మాత్రమే రద్దు అవుతుంది.
ఈ విధముగా జీవించటం వలన మూడు కర్మలు నశించి మోక్షము కలుగును.